లోని రెండు వందల ఎనభై ఆరో పాట. పరలోకమే స్థిరవాసము తేజ ప్రకాశమును చెప్పజాలని సంతోషము చూస్తే ఎంత బాగుండునో, చెప్పజాలని సంతోషము చూస్తే ఎంత బాగుండునో, చూస్తే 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 ఎంత బాగుండునో, చెప్పజాలని సంతోషము చూస్తే ఎంత బాగు. ఆఖరు వచనం, ప్రభువా మమ్మందరినీ మోక్షపాత్రులుగా చేయుము, బహుశీఘ్రముగా మేమును చేరితే ఎంత బాగుండునో, బహుశీఘ్రముగా మేమును చేరితే ఎంత బాగు, చేరితే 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 ఎంత బాగుండునో, బహుశీఘ్రముగా మేమును చేరితే ఎంత బాగు. ప్రభువైన యేసుక్రీస్తు మీ అందరికీ వందనాలు. కూటమి ఏర్పాటు చేసిన సహోదరులు బాబులుగా పిలువబడుచు ఎలీషాగా నామకరణం చెందిన ఎలీషా గారికి, వారి యొక్క కుమారుడు, కుమార్తె, మనవరు మనవరాళ్ళకి అందరికీ ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు దాకా మనము జయమ్మ సాక్ష్యం విన్నాం కదా. సాధారణంగా ఆలోచించినట్లు కూర్చోండి నన్ను ఆలోచించినట్లయితే మరి జయమ్మ చనిపోయింది కానీ చనిపోయినట్లుగా వాతావరణము లేదు. ఆమె మరి దినము సాక్ష్యము విన్నప్పుడు ఆమె ప్రత్యేకంగా నేను ఒంటరిగా కనబడినప్పుడు అదే అడిగేది, అయ్యా ఇక్కడే కట్టండి మందిరము, నేను అంత దూరం రాలేకే కొన్నిసార్లు ప్రార్థనకి వెళ్ళలేకపోతున్నాను, మీరు అక్కడ కడితే నేను ఇక్కడ ఏదో పాకేసుకుని ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటామని అనేక సార్లు ప్రాధాయపడింది. ఎవరికి నేను చెప్పలేదు, కానీ అప్పుడే నేను నిశ్చయించుకున్నాను, ఇక్కడే మందిరం కట్టాలి. జయమ్మ నువ్వేం ఆధారపడకు, దేవుని ప్రార్థన ఆలకిస్తాడు, ఇక్కడే కడతాను, దేవుడు నాకు అదే ప్రేరేపిస్తాడంటే అక్కడ స్థలం చూస్తున్నారంట కదా, అక్కడ వాళ్ళు ఇస్తున్నారంట కదా, అక్కడే ప్రయత్నం చేస్తున్నారంట కదా అని ఆమె కొంచెం నిరుత్సాహంగా మాట్లాడినప్పుడు నేను ఆమెతోటి అదే చెప్పేవాడిని, ఏం భయపడకు, ప్రయత్నం చేయకపోతే సార్ ఇక్కడే కట్టాలని అనుకుంటారు, కనుక వాళ్ళ కోసం ఏదో ప్రయత్నం చేస్తాను, కానీ దేవుడు నాకు బయలుపరిచింది ఇక్కడే కనుక అక్కడ సెట్ అవుదలే అని నేను ఆమెకు చెప్పినప్పుడు ఆమె ధైర్యంగా ఉండేది. ఆ రీతిగా మరి ఇక్కడ మందిరం కట్టడము, మరి ఇంచుమించు ఆఖరి కన్నా ముందు ఆదివారం వరకు ఆమె దేవుని మందిరమునకు రావడము జరిగింది. అంత నొప్పి ఉంటే నేను రాలేనేమో, అంత బాధలో ఉండి కూడా ఆమె ఫోన్ చేసో ఎవరినొక అబ్బాయినో అమ్మాయినో పంపించి బండి పంపించండి, నేను ప్రార్థనకి వస్తాను, కూర్చోడానికి ఓపిక లేకపోయినా చాప మీద పడుకుని ఆ రీతిగా ఓపికగా ఉంది. కనుక వృద్ధాప్యంలోని అలాంటి భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు ఒక పాయింట్ ఎక్కువ ఎక్కువ ఎక్కువైనట్లు ఒక్క పాయింట్ తగ్గించి, చిన్నది ఇక్కడ వైట్ తగ్గించి, వైట్ ఇక్కడ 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 లాస్ట్ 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 ఒక పాయింట్ తగ్గించి సరిపోతుంది. అయితే మనం ఇక్కడ గమనించినప్పుడు దేవుని వాక్యములో ఆమె ఎదగడం మనం చూసాము. నేను ఎక్కువసేపు ఉంచను, పది నిమిషాలు ముగిస్తాను. పన్నెండు ఇరవైకి భోజనం బెల్లు కదా, ఎండ ఎక్కువ ఉంది, పన్నెండు గంటలకే ముగించాలనుకున్నాం. కానీ మరి కొంచెము అందరికీ అవకాశం వాళ్ళు మళ్ళీ ఈ కూటం జరిపించగలమా? జరిపించలేం. కనుక కొన్ని డినామినేషన్స్ వాళ్ళు, కొన్ని డినామినేషన్స్ అంటే క్రైస్తవుల్లో కూడా కొంతమంది ఇలాంటి కూటము పెట్టకూడదు అని వాదించే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏదో ఆ రోజు మీ భాషలోని ఎత్తుబడి, లేకపోతే సమాధి కార్యక్రమం, భూస్థాపన కార్యక్రమం, లేకపోతే ఈ కార్యక్రమం చేసి సరిపోదులే, ఇలాంటి తంతు ఇలాంటిదంతా అవసరం లేదు అని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. కానీ బైబిల్ వీటికి కొంత ప్రాధాన్యత ఇచ్చినట్లుగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది కొన్ని డినామినేషన్స్ అంటే కొన్ని క్రైస్తవ సంస్థల వాళ్ళు కూడా సమాధి కట్టరు, సమాధి భూస్థాపన చేస్తారు కానీ కట్టరు. కానీ బైబిల్లో యోసేపు అన్నాడు, నా యొక్క శల్యములు అంటే నా ఎముకలు మీరు వెళ్ళినప్పుడు, ఐగుప్తులో ఉన్నప్పుడు, ఇశ్రాయేలు దేశం వెళ్ళినప్పుడు వాటిని తీసుకుని వెళ్ళమని యోసేపు ఖచ్చితంగా వారి బిడ్డలకు చెప్పాడు. రెండవది నెహెమ్యా. నెహెమ్యా అనే ఇక్కడే నెహెమ్యా అనే జాగ్రత్తగా నెహెమ్యా అనే భక్తుడు ఎక్కడున్నాడు? షుషాన్ కోటలో ఉన్నాడు. రాజుగారికి భోజనం పెట్టే బాధ్యతలో ఉన్నాడు. రాజుగారికి భోజనం పెట్టే బాధ్యతలో ఉన్నాడు. ఆయన కూడా ఒకరోజు చాలా విచారంగా దుఃఖముగా ఉన్నాడు. రాజుగారు పిలిచి అడిగారు, ఎందుకు బాబు విచారంగా ఉన్నావంటే, ఈ పెద్ద ఉద్యోగి ఏం చెప్పాడంటే, నా పితరులు సమాధులున్న పట్టణం ఏమైపోయింది? కాలిపోయింది, అందుకే నాకు విచారం. క్రైస్తవులు సమాధికి ఎందుకు ప్రాధాన్యత? చాలా మంది అంటారు, ఏమంటే ఒక గంటే కదా పెట్టి కనబడుతుంది, అవునా కదా? ఒక గంట కనబడదానికి మూడు వేలు నాలుగు వేలు. మనము మద్రాసు, ఇటీవల మద్రాసు బెంగళూరులో ఇట్లా సమాధి కార్యక్రమానికి వెళ్తే సమాధి సమాధి జాగా, సమాధికి పూడ్చడానికి జాగా ఎంత ఉంటుంది అనుకుంటారు మీరు? ఎంత ఉంటుంది చెప్పండి? కోటి ఇరవై లక్షలు ఉంది బెంగళూరులో. కోటి మెడ్రాస్లోని ఎనభై లక్షలు, ఆరు అడుగులు పొడవు, మూడు అడుగులు వెడల్పు. ఇళ్ల స్థలము కూడా అంత ఖరీదు లేదు. ఇటీవల బెంగళూరులోని ఒక సమాధి కార్యక్రమం కదా, ఎంత కొన్నారయ్యా అంటే కోటి ఇరవై లక్షలు అయిందండి సమాధిలోని ఆరు అడుగులు మూడు. పది సంవత్సరముల క్రితం మెడ్రాసులో ఒక సమాధికి వెళ్తే ముగ్గురికి కలిపి ఒక తీసుకున్నారు, ముగ్గురికి కలిపి ఒక సమాధి తీసుకున్నారు. స్థలము అరవై లక్షల రూపాయలు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, క్రైస్తవులు సమాధికి ప్రాధాన్యత ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక నిరీక్షణ. లోకం ఏమనుకుంటుందంటే మానవుడు చనిపోయాక లోకమంతా, జాగ్రత్తగా వినండి, లోకమంతా ఊహించేది అంటే మానవుడు చనిపోయిన తర్వాత అంతటితో అయిపోయింది వాడి ప్రాణము, ఆడి యొక్క చేసిన పాప పుణ్యాలను బట్టి భూలోకంలో వాడికి తీర్పు అయిపోయింది, అంతటితో ఇంకా వాడు ఉండకూడదు, వాడి జ్ఞాపకాలు ఉండకూడదు, పరుపు కూడా ఉండకూడదు, దుప్పుడు ఉండకూడదు, ఏమి ఉండకూడదు, ఫోటో మాత్రం ఉండాలి ఇంట్లో కదా. ఈ రకంగా మనుషులు ఆలోచన చేస్తారు. ఇదంతా లోకంలో మన యొక్క జ్ఞానములోంచి పుట్టిందే కానీ దేవుని వాక్యము ఎక్కడా కూడా అలాగా చెప్పలేదు. కనుక మానవుడు చనిపోయిన తర్వాత క్రైస్తవులు పెట్టిలో పెట్టి ఎందుకు భద్రం చేస్తారంటే వారు తిరిగి లేస్తారు అని ఒక నిరీక్షణ. నిద్రించిన మీరు తిరిగి లేస్తారని నిరీక్షణ క్రైస్తవ ప్రపంచమునకు దేవుడు ఇచ్చిన ఒక గొప్ప ఆదరణ విశ్వాసము. అయితే చాలాసార్లు మనం అపోహ పడతాము, ఇలాంటి కూటం పెట్టడం వల్ల ఏమనుకుంటామంటే మనుష్యుడే కదా, పాపము లేని మనుషుడి లోకంలో ఎవరు లేరు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. మరి నీతిమంతులుగా మనం లేము కదా, అవునా? నీతిమంతులుగా లేకపోతే పాపములో ఉంటే మరి పరలోకం వెళ్ళగలమా?
చెప్పండి. పాపముంటే ప్రార్థనే దేవుడు ఆలకించడని బైబిల్ తేటగా, మీ దోషములు మీ పాపములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చాయి. ప్రార్థనకే ఆటంకం అయితే మన ఆత్మ పరలోకము చేరడానికి పాపం అడ్రాదంటారా? ఖచ్చితంగా అడ్డు వస్తుంది. మరి అయితే దీనికి ప్రాయశ్చిత్తం ఏంటో చూద్దాం. ఆ ముక్క చూసి నేను ముగించేస్తాను. గలతీలు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, గలతీ మూడు ఎనిమిది చదువుదాం. గలతీ మూడు ఎనిమిది మైక్లో చదవండి అమ్మా ప్రిస్కిల్లా. గలతీ మైక్ ఇవ్వండి టీచర్ గారు. గలతీ మూడు ఎనిమిది మైక్ సౌండ్ పెట్టు బాబు జోసెఫ్. గలతీ మూడు ఎనిమిది. దేవుడు ఆ ఇవ్వండి, ఎవరి చదివితే వాళ్ళకి ఇవ్వండి. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్పు తీర్చునని లేఖనము ముందుగా చూచిని ఆ.
తీర్చునని చూచి నీ యందు అన్య జనులందరూ
అన్య జనులందరూ ఆశీర్వాదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించను.
ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
సరిపోతుంది, సరిపోతుంది. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను ఏం చేశారంట? నీతిమంతులుగా తీర్చెను. దేని మూలంగా అంట? దేని మూలంగా? మీకు దొరకలేదా? గలతీ మూడు ఎనిమిది. గలతీలు రాసిన పత్రిక పాత నిబంధనలో ఉండదు, కొత్త నిబంధనలో ఉంటది. మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడు అన్యజనులను, మనందరము జెంటైల్స్ అంటాం ఇంగ్లీష్లో. జెంటైల్స్ అంటే అన్యజనులు. అన్యజనులు అంటే మీ భాష ఏంటి చెప్పండి? ఆ, కాదు, దేవుని ఎరగని ఎవడైనా అన్యుడే. నేను కూడా ప్రార్థనకు వస్తున్నాను అనుకోండి, నేను కూడా చర్చికి వెళ్తున్నాను, నేను ఆదివారం గుడికి పోతున్నాను, తెల్ల షర్ట్ వేసుకుంటున్నాను ఆదివారం వస్తే. కానీ దేవునిని ఎరుగకుండా ఉంటే, దేవుని ఎరగడం అంటే ఏంటి? ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకుని ఇశ్రాయేలుకి తెలియలేదు, నా జనులు యోచింపరు. దేవుని తెలుసుకోవడం అంటే దేవుని స్వరము వినాలి. జాగ్రత్తగా వినండి. మన యజమాని ఎవరు చెప్పండి? దేవుడు మాత్రమే మన యజమాని. యజమాని చూడండి, ఒక కుక్క ఇంట్లో పెంచుకుంటే, కొన్ని కోడులు ఇంట్లో పెంచుకుంటే, గేదెలు ఇంట్లో పెంచుకుంటే, మీ భాషలో బర్రెలు ఇంట్లో పెంచుకుంటే ఏమవుతుందంటే, యజమానుడు ఆ యొక్క కాపరి గొర్రెలు కానివ్వండి, వారి యజమానుడి యొక్క స్వరం విన్నప్పుడు చెవులు ఆడిస్తాయి. ఆడిస్తాయి, ఆడించవా? ఆడిస్తాయి. కుక్కలైతే తోక ఆడిస్తుంది, కోళ్ళు అయితే గింజలో విత్తనాలు వేయగానే అవి దగ్గరికి వచ్చి మేత మేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా యజమానుడు, వీడు నా యజమానుడు. పక్కింటోళ్ళు పిలిస్తే కుక్క వెళ్దు, పక్కింటోళ్ళు వస్తే కుక్క ఏం చేస్తుంది? మరుగుతుంది, కానీ దగ్గరికి వెళ్ళదు. ఆ రీతిగానే దేవుని ఎరిగేమని చెప్పుకోవడం కాదు, కానీ దేవుని స్వరము వినే మెట్టులోనికి మనం వెళ్ళాలి. కనుక దేవుని స్వరం వినాలంటే ఏం చేయాలంట? పాపము పోవాలి. ఇక్కడ వాక్యం అదే సెలవిస్తుంది, విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చినను లేఖనము.
ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు జయమ్మ అన్యురాల కాదా చెప్పండి? ఇంతకుముందు ఆవిడకి దేవుడు తెలీదు. ఇంతకుముందు దేవుడు తెలిసిన వాక్య విధానము తెలియదు కనుక లోకంలో అన్ని పద్ధతుల్లోనే దేవుని దగ్గరికి వస్తూ పాటిస్తూ ఉండేది. కానీ అనేక విషయాలు చెప్పినప్పుడు అయా ఈ విషయం నాకు తెలియదని నాకు ఎవరూ చెప్పలేదు. కనుక ఆ రీతిగా ఆమె దేవుని వాక్యములో నడుచుకోవడము, దేవుని స్వరం వినడము, దేవుని యొక్క బిడ్డలు సంఘం యొక్క మాటలు వినడము, దాన్ని అనవర్చు అలవర్చుకుంటా ఉంది కనుక ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. ఇంకా ఏం చేస్తున్నారు చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. మొదటి కొరింథీ ఆరు పది. దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరు. మీలో కొందరు దొంగలై ఉన్నారు, త్రాగుబోతులై ఉన్నారు, వ్యభిచారులై ఉన్నారు, దోషకులు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసు క్రీస్తు నామమును మన దేవుని ఆత్మీయందు మీరేమయ్యారట? కడగబడ్డారు. పరి చదవండి, పరిశుద్ధ పరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడ్డారు. కనుక కడగబడితే ఏమవుతుందంట? నీతిమంతులుగా, పరిశుద్ధులుగా. నేను పాపము లేని నరుడు ఎవరు? ఎప్పుడు ఇంతకు ముందు దైవజనులు చెప్పి పాపము లేని మనుష్యుడు ఎవరూ లేరు. కానీ ఎప్పుడైతే పాపము ఒప్పుకొని దేవునితో నడుచుకోవడం, దేవుని స్వరం వినడము, దేవునితో దేవుని విశ్వాసించుతామో మనం ఏం చేస్తామంటే పరిశుద్ధులుగాను నీతిమంతులుగా తీర్చబడతాము, కడగబడతాము. చూడండి, ఇక్కడ డ్రైనేజ్ ఉంది, సడన్ గా మనం చూసుకోకుండా కాలు వేసామనుకోండి, కాలు ఏమవుతుంది? కాలు ఏమవుతుంది? బురద, వాసన, కొన్నిసార్లు దురద పెడుతుంది. అలాగే ఉంచుకుంటామా, కడుక్కుంటామా? కడుక్కోకపోతే ఇంట్లోకి రానిస్తారా? ఏ ముందు కడుక్కొని రా అంటాడు. అలాగే దేవుడు కూడా ఈ లోకములోనికి మనల్ని పంపించినప్పుడు మనందరం పరిశుద్ధులుగానే వచ్చాము. కానీ తెలుసో తెలియకో కొన్నిసార్లు కాలేమైపోతుంది, జారిపోతుంది. దేంట్లోకి? లోకంలోనికి. లోకం అనగా పాపములోనికి. ఇవన్నీ మానవుడు చేసిన పాపములే, ఇవన్నీ మీలో కొందరు చేసిన పాపములే. కానీ మీరు అట్టివారే ఇంటిరి గాని దేవుని చేత కడగబడ్డారు గనుక, పరిశుద్ధాత్మలో పాలువారైన గనుక మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. కనుక జయమ్మ లోకంలో ఆమె జీవించిన గత జీవితం ఎలాంటిదో నాకు తెలియదు. ఒకవేళ పాపంలో జీవించి ఉండుంటే, ఒకవేళ లోకంలో జీవించి ఉండుంటే, ఒకవేళ చిన్నప్పుడు కానీ, బాల్యకాలం కానీ, యవన కాలంలో కానీ, వివాహమైన తర్వాత కానీ, వ్యాధి వచ్చిన తర్వాత కానీ ఏదైనా పాపం ఉండుంటే దేవుడు కొన్ని దినాలు ఆమెను బెడ్డకు పరిమితం చేశాడంటే మంచానికి పరిమితము చేశాడు. ఎందువల్లంటే ప్రతి మానవుడు మంచ, చాలా మంది అనుకుంటారు నేను ఏ బాధ లేకుండా వెళ్ళిపోవాలి, ఏ బాధ లేకుండా వెళ్ళిపోవడం మంచిదే. కానీ ఎప్పుడైతే మంచాన్ని పడతామో మనలో ఏమొస్తుందో తెలుసా? తగ్గింపు వస్తుంది. తగ్గింపు వచ్చిన తర్వాత గట్టిగా మాట్లాడే మనము, కేకలేసే మనము, అరిచే మనము, కోపగించే మనము మృదువైన స్వభావంలోనికి వస్తాము. అయ్యో అయ్యో అమ్మా నన్ను క్షమించి ఎప్పుడైనా నేను బాధ పెట్టానేమో. భర్త దగ్గరికి వెళ్ళి అడుగుతారు, కొడుకు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, కూతురు దగ్గరికి వెళ్ళి అడుగుతారు, భార్య దగ్గరికి వెళ్తారు, బిడ్డల దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతారు. దేవుడు కొంతమందిని పరలోకంలో చేర్చుకోవాలంటే, వారికి తగ్గింపు కావాలంటే కొన్నిసార్లు మరణ పడక మీద కొన్ని దినాలు వారిని ఏం చేస్తారంటే శుద్ధీకరణ ప్రోగ్రాం, శుద్ధీకరణ కార్యక్రమం మొదలు పెడతాడు. జయముకి ఆ దినములు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. దేవుడు ఆమెను శుద్ధిపరిచడని, దేవుని యందు ఆమె మరణించిందని ఇక్కడ అనేక సార్లు కూటాలు పెట్టాము. దూర ప్రాంతం నుంచి మా తల్లిగారు కూడా ఫోన్ చేసి గంట పైగా ఆమెతో రెండు పర్యాయములు మాట్లాడారు. ఆమె ఒప్పుకోవలసినని రహస్యముగా ఆమెతో మాట్లాడి ఆమెను ఒప్పింపజేసి ఇలాగ ప్రార్థన చేసుకొని ఆమెకు బయలుపరిచినప్పుడు దేవుడు ఆమెకు కొన్ని దినములైన తర్వాత ఈ లోకములో నుంచి, ఈ శ్రమల నుంచి ఆమెకు విశ్రాంతి నుంచి శాశ్వతమైన లోకములోనికి వెళ్ళడానికి దేవుడు ఆమెకు సహాయం చేశాడు. కనుక నీతిమంతులుగా తీర్చబడాలంటే ఏం చేయాలంటే మొదటగా అంతకుముందు ఆదివారం చెప్పాను కదా, దేవుణ్ణి ఏం చేయాలి? నమ్మాలి. దేవుణ్ణి ఏం చేయాలంట? నమ్మాలి. ఆఖరిగా మాట చూసి యాకోబు రెండు ఇరవై మూడు చూసి ముగించేద్దాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడు, రెండు ఇరవై మూడు. యాకోబు రాసిన పత్రిక రెండు ఇరవై మూడు.
కాబట్టి అబ్రహాము
కాబట్టి అబ్రహాము ఎవరు నమ్మాడంట?
దేవుణ్ణి నమ్మెను.
అత్తగారినా? కట్నం ఇస్తారనా, బండి ఇస్తారనా, కారు ఇస్తారనా? కాదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అది అబ్రహామునకు అది నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. అబ్రహాము ఎవరు నమ్మాడంట? దేవుణ్ణి నమ్మాడు. దేవుణ్ణి నమ్మితే ఏమవుతుందంట? అది నీతి అవుతుంది. లోకంలో మనం మనుషులు నమ్ముతాం. భర్తను నమ్మొచ్చు, నమ్మొద్దని నేను చెప్పడం లేదు. భార్య నమ్మొచ్చు, లేకపోతే తల్లిదండ్రులు నమ్ముకుంటాం, లేకపోతే గవర్నమెంట్ నమ్ముతాం, లేకపోతే మన పై అధికారులు నమ్ముతాం, వ్యవసాయం నమ్ముతాం, వర్షాన్ని నమ్ముతాం, వాతావరణం నమ్ముతాం. వాతావరణం నమ్మేవాడు వాతావరణం కూడా నమస్కారము. ఒరే సూర్యుడా, ఈరోజు నాకు రవి అని పిలుస్తారు సూర్యుని.
రవి అంటే దేవుడు అని పిలిచి నాకు ఈవేళ ఎండ కావాలి, లేదా ఎండ ఎక్కువైంది దేవుడా, గాలిని నమ్ముతాము. త్వరగా చేను పచ్చిగా ఉందనుకోండి, తడి తడిగా ఆ కయ్య పోవాలంటే ఆ గాలి త్వరగా రా. కనుక ఇవన్నిటిని దేవుళ్ళుగా ఎంచుకుంటాం, కానీ దేవుణ్ణి దేవుడిగా ఎంచే ప్రజలు ఈ లోకంలో బహు కొదువైపోయారు. కనుక అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. కనుక అబ్రహాము కూడా పూర్వీ పూర్వ పూర్వ వారి పితరులు వారు విగ్రహారాధికులు, లోకంలో అన్ని జనులు, వాళ్ళు చందమామను చంద్రుని వాళ్ళు పూజ చేసేవాళ్ళు, బొమ్మలు చేసుకుని అమ్ముకునేవాడు అబ్రహాము. అలాంటి వృత్తిలో నుంచి వచ్చిన అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు గనుక దేవుడి అడ్రస్ చెప్పకుండా వెళ్ళమంటే వెళ్ళాడా వెళ్ళలేదా? వెళ్ళాడు. కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. కనుక మనమందరము విశ్వాసులమని చెప్పుకోవడం కాదు, కానీ అబ్రహాము ఎలాగో దేవుణ్ణి నమ్మాడో మనము కూడా దేవుణ్ణి ఏం చేయాలి? నమ్మాలి. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దే కొన్ని విషయాలు మనం ప్రార్థన చేస్తాం, కానీ కొంత అల్ప విశ్వాసం మనసులో ఉంటా, ఇవన్నీ అవుతాయి ఏంటి, ఇవన్నీ మన ప్రార్థన మన తృప్తి కోసం చేయడమే కానీ ఆ మంత్రాలకి ఏం రాలు అంట, చింతకాయలు రాలు అని మనము కూడా ఈ డైలాగులు వాడతాం. కానీ అది వాస్తవం కాదు. నమ్మిక ఎంచును, నన్ను నమ్మిక మాత్రం ఉంచుమన్నాడు దేవుడు. అప్పుడు ఏమన్నాడు? నీ బిడ్డ బాగుపడుతుంది, నీ పరివాడు బాగుపడతాడు, నీ యొక్క ఇంట్లోని స్వస్థ. దేవుడు ఈ మాటలు ఎందుకు చెప్పాడంటే చాలా మంది దేవుని దగ్గరకు వస్తారు కానీ దేవుని యందు విశ్వాసం ఉంచరు. జయం ఆ రీతిగా విశ్వాసం ఉంచింది. ఆమె ఎంతో దూర ప్రయాణం అయినప్పటికీ వైజాగ్ వచ్చి, ఇప్పుడు సాక్ష్యం అన్నాం కదా, అక్కడ బహిరంగ సభలో సాక్ష్యం చెప్పాలనుకుంది, కానీ కొంత ఎక్కువ సమయం అయిపోయిన తర్వాత తర్వాత స్తుతి కూటంలో ఆమె సాక్ష్యం చెప్పడం జరిగింది. మా ప్రాంతం వచ్చి నన్ను ఒంటరిగా పిలిచి ఒక మాట అడిగింది. ఏంటంటే, అయ్యా మీరు మీకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ ఆ ఇల్లు చూసి, ఆ చర్చి చూసి, ఆ చర్చి చూసి, అక్కడ స్థితిగతులు చూసి ఇంత ఉండి అక్కడికి వచ్చి మీరు లేనోళ్ళగా ఎందుకుంటున్నారు అని అడిగింది. ఏం చెప్పాను? నాకు లేక కాదు, వాక్యము నేను బోధిస్తున్నాను. నిన్ను వల్లే నీ పొరుగు అని ప్రేమించమని గంటసేపు వాక్యం చెప్పగలను, వంద రెఫరెన్స్లు చూపించగలను. కానీ నేను వాక్యము చెప్పిన దాన్ని క్రియాపూర్వకంగా చూపించాలంటే ప్రభు అన్నాడు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. దానికోసము డబ్బు ఉంటే చూపించుకోవడం పెద్ద ఏం గొప్ప పెద్ద విషయమా? డబ్బు ఉంటే మన ఘనత, మన ఇది, మన పలుకుబడి మనం అంతా చూపించుకోవడం పెద్ద గొప్ప కాదు. దేవుడు అబ్రహాముకి అన్నీ ఉన్నప్పటికీ, అబ్రహాము మన దేశంలో ఒక అధిపతి, మన దేశంలోని అత్యధిక డబ్బు ఉన్న జియో లేకపోతే రిలయన్స్ కంపెనీ అధినేత ముఖేష్ అంబానీ లాంటి ఆరుగురు కలిస్తే ఒక అబ్రహాం అవుతాడంట. అలాంటి అబ్రహాము ఎప్పుడు కూడా ఇల్లు కట్టుకోలేదు. ఎందుకంటే అతను దేవుని నమ్మాడు, నాకు సాధారణమైన జీవితం సరిపోదు అనుకున్నాడు. ఆ విషయమే నేను జయం చెప్పిన, అమ్మా ఉండి లేకని కాదు, దేవుడిచ్చిన దాన్ని మనము మనకు కలిగిన దాంట్లో ఇతరులకు పెట్టడం, ఆకలి కొని వారికి అన్నం పెట్టడము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడము. ఆపదలో ఉన్నప్పుడు మన ఇంటి వారిని అయితే అర్ధరాత్రి అయినా హాస్పిటల్కి వెళ్తాం, వెళ్తామా? వెళ్తాం. బండి లేకపోయినా పక్క వాళ్ళు బండి అడిగినా, ఎదురింటి వాళ్ళు బండి అడిగినా, కారు కట్టించుకునైనా, ఆటో కట్టించుకునే వెళ్తాం. కానీ విశ్వాసికి బాగోపోతే మనకు మన ప్రార్థనకు రాలేదు లేడు, మన ఇంట్లో ప్రార్థన పెడితే వాళ్ళు రాలేదు కనుక నేను కూడా నేను మా ఇంట్లో ప్రార్థన పిలవను, నేను బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వను. ఇదేనా మన భక్తి? కాదు, అలాగ ఉండకూడదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, వాళ్ళు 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 రాకపోయారు అనుకో, వాళ్ళ దేవునికి లెక్క చెప్పుకుంటారు. కావాలని రాకపోయినా, ఇష్టం ఉండి రాకపోయినా, కష్టముగా ఉండి రాకపోయినా, వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉండి రాకపోయినా మనము తీర్పు తీర్చకూడదు. ఒకవేళ నిన్ను ప్రేమించలేదు, నిన్ను పిలవకపోయినా ప్రభు అన్నాడు, నీ విరోధులను దేవుడు ఆశీర్వదించమన్నాడు, నీ విరోధుల కోసం ప్రార్థన చేయమన్నాడు. అది దేవుని వాక్యము. కనుక అది దేవుని విశ్వాసము. అట్టి విశ్వాసము జయము ద్వారాగా చనిపోయిన ఆమె ఎన్నో దినములు అయిపోయింది, అయినప్పటికీ ఆమె సాక్ష్యము మనం వింటూ ఉన్నాము. మీలో అనేక మంది ఆమెను ప్రేమించి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఆమె పరలోకంలోనికి నిత్యత్వంలోకి వెళ్ళిందని విశ్వసిస్తా ఉన్నాం. ఈ ప్రయాస అంతా ఎందుకంటే లోకంలో మనకున్న డబ్బులు, అంతస్తులు, ఆస్తులతో మనం ఎవరైనా బ్రతికేయచ్చు. మనందరూ కొన్ని పనులు మానుకొని, మన ఉద్యోగాలకు సెలవు పెట్టుకుని, మన వ్యాపారాలు మానుకొని, మన ఉద్యోగాలు మానుకొని, మన యొక్క ఇవన్నీ మానుకొని ఎందుకు వచ్చామంటే ఆమెను ప్రేమించాం. ఇదే సహోదరి యొక్క ప్రేమ. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంతో మనోహరము. అది అహరోను గడ్డం మీద నుంచి అంగీలు వరకు దిగిన పరిమళ తైలం వలె ఉంటది. అది సువాసన. సెంటు కొడితే సువాసన కాదు, మైసూర్ శాండల్ సోపు, సంతూర్ సోపు వాడితే సువాసన కాదు. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంతో మేలు, ఎంతో మనోహరం. పక్కోళ్ళు చూసారే వీళ్ళు చాలా ఐక్యతగా ఉన్నారా అని అనిపించుకుంటే అది సువాసన. అలాంటి సువాసన మనం కలిగి ఉండాలి. మీరందరూ ఇక్కడికి వచ్చారు, మీరందరి కోసం వీళ్ళు భోజనాలు కూడా మంచిగా ఏర్పాటు చేశారు. కనుక ఆ రీతిగా ఈ రీ ఎలాగో జయమును ప్రేమించారు. ఎవరు చనిపోయినా కొన్నిసార్లు కొంచెం ఎవరైనా అశుభ్రంగా ఉంటే, ఆమె నేను అక్కడ రాలేను, కూర్చోలేనండి, నాకు వాంతి అయిపోద్ది కదా అనుకుంటామా? అనుకోరా? అనుకుంటాం. జయం ఆఖరి దినాలు కొంచెం లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ జయం దగ్గరికి వెళ్ళి చేతులేసి ప్రార్థన చేసినప్పుడు కొంతమంది అడిగేవారు, మీకు ఏమీ అక్కడ ఏం అనిపించలేదా? అనిపిస్తుంది. కానీ దేవుని ప్రేమను బట్టి మదర్ తెరీసా ఉంది ఈ లోకంలోని, ఆమెకు నోబెల్ బహుమతి కూడా ఇచ్చారు. ఆమె ఆమె ఇతర దేశంలోని ఆమె ఆ వేరే దేశంలోని ఆమె ఉండి దే వస్తా ఆమె ట్రైన్లో ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు దేవుడు ఆమెకు ప్రత్యక్షమై చెప్పాడు, నువ్వు ఇండియా దేశం వెళ్ళు, వెళ్ళి ఎక్కడ ఉండాలి? కలకత్తా వెళ్ళు. కలకత్తాలో ఎక్కడ ఉండాలి? అక్కడ మురికి వాడు ఉంది. ఏం చేస్తారు అక్కడ ప్రజలు? డ్రైనేజీలో పిల్లలు ఆడుకుంటారు. మన పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు? ఇంట్లోని తొట్టులో నీళ్ళతో ఆడుకుంటారు. కానీ అక్కడ పిల్లలు డ్రైనేజీ నీళ్ళతో ఆడుకుంటారు. వాళ్ళు నీళ్ళు తొట్టులు ఉండవు, నీళ్ళు ఉండవు. అక్కడ ఆడుకున్న పిల్లలు చేరదీసి వారికి విద్య నేర్పించి వారికి పురోగతి తీసుకురావాలంటే ఈ మదర్ తెరీసా అసలు పేరు ఆగ్నేస్ గోన్షా బుజాక్షు. ఈమె తన దేశమును తన యొక్క బంధువులందరినీ విడిచిపెట్టి తన వైవాహిక జీవితాన్ని కూడా ప్రక్కన పెట్టి వచ్చి సేవ చేసింది. ముక్కులోని కారుతా ఉంటే తన యొక్క పైటి చెంగుతో, తన తన మెడలో ఉన్న చున్నీతోట, తన పై వస్త్రంతో వారికి తుడిచి వారికి స్నానము చేయించి, పలకలు లేకపోతే ఇసుకలో వారికి అక్షరాలు నేర్పించింది. అది దేవుని ప్రేమను బట్టి. కనుక ఆ రీతిగా మనం ఒకరి ఒకరి ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. దేవుని ప్రేమ ఉంటే దేవుని సన్నిధిలో ఆయన రాజ్యంలో మనం కలుసుకుంటాము. జయమును మనందరం కలుసుకోవాలని, జయమే ఎలాగో మంచిగా అందరి చేతుల మీదుగా ఉత్సాహంగా సంతోషంగా ఒక రాత్రంతా ఇక్కడ ఉండి ఆ ఎలాగో పాటల మీదుగా ఆమె యొక్క పార్థిక దేహం, ఆమె యొక్క భౌతిక కాయమును ఎలాగ తీసుకెళ్ళము, మనకు కూడా దేవుడు ఘనకరమైన సమాధి అనుగ్రహించినట్టుగా పరిశుద్ధాత్మ శక్తి సహాయం చేసి కాపాడుగా ప్రార్థన చేసుకుందాం. జయమగల దేవాని ఘనమైన పాదాలకు వందనాలు. ఈ యొక్క దేవధికాల సమయం ఇచ్చిన మాటలకై నీకు వందనములు చెల్లిస్తా ఉన్నాం. మేము దేవ ఒకప్పుడు అన్యులమే, మేము ఒకప్పుడు అవిశ్వాసులమే, మేము ఒకప్పుడు లోకములో ఉండిన వారమే. కానీ పాపమును మమ్ము కడిగేవి కనుక, పరిశుద్ధులుగా తీర్చినావు కనుక మేము నీతిమంతులుగా అయ్యామని, అబ్రహాము కుమారులమయ్యామని చెప్తున్నాం. కనుక నీ యందు విశ్వసించే భాగ్యం నాకు మాకు దయచేసి ఈ యొక్క కూటమి అందరికీ ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభును రక్షకుడని క్రీస్తు అడిగి వేడుకుని పొందుకుని చిన్నాం పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మిక నిన్ను సవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనకి తోడే నడిపించి కాపాడును గాక. ఆమెన్. అందరికీ వందనాలు. కూటం ముగించబడింది. టైము పన్నెండు గంటల.